హాయ్ సినిమా లవర్స్, మీరు ఒక సినిమా చూడడానికి వెళ్ళారు. మొదటి సగం అంతా నవ్వుకుంటూ ఇద్దరు విభిన్నమైన మనుషుల ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తారు. ఇంటర్వెల్ బ్యాంగ్ పడుతుంది. షాక్. చూస్తున్న సినిమా ఒక్కసారిగా నూట ఎనభై డిగ్రీలు మారిపోయి వేరే కొత్త సినిమా మొదలైనట్లు కనిపిస్తే ఎలా ఉంటుంది? Maareesan సినిమా సరిగ్గా అదే చేసింది. Vadivelu, Fahadh Faasil లాంటి అద్భుతమైన నటులు కలిసి నటించిన ఈ సస్పెన్స్ థ్రిల్లర్ చివరికి మన మనసును కదిలించిందా లేదా ఈ రివ్యూలో చూద్దాం. జూలై ఇరవై ఐదున తమిళం భాషలో థియేటర్లో విడుదలై ఆగస్టు ఇరవై రెండు నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ Netflix లో తెలుగు భాషలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, దయాలన్ అలియాస్ Fahadh Faasil ఇప్పుడే జైలు నుండి విడుదలైన ఒక చిన్న దొంగ, డబ్బు కోసం తప్పులు చేసే తెలివైన కుర్రాడు. వేలాయుధం పిల్లై అలియాస్ Vadivelu అల్జీమర్స్ అనే మతిమరుపు వ్యాధితో బాధపడుతున్న వృద్ధుడు, చాలా అమాయకంగా కనిపిస్తాడు. దొంగ అయిన దయ డబ్బు కోసం ఒక ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ మంచానికి గొలుసులతో కట్టేసిన వేలాయుధం పిల్లైని చూస్తాడు. పిల్లై తనని విడిపిస్తే డబ్బిస్తానని చెప్పి దయాని నమ్మిస్తాడు. పిల్లై మతిమరుపు వాడుకొని అతని బ్యాంక్ అకౌంట్లో డబ్బు మొత్తాన్ని దోచుకోవాలని దయ ప్లాన్ వేస్తాడు. దయ పిల్లైని తీసుకొని ఒక రోడ్ ట్రిప్కి బయలుదేరుతాడు. డబ్బు ఎలా తీయాలని దయ ప్లాన్ చేస్తుంటే పిల్లై తన మతిమరుపు వల్ల చేసే పనులు, వాళ్ళిద్దరి మధ్య వచ్చే అమాయకపు కామెడీ సన్నివేశాలు మొదటి సగాన్ని చాలా సరదాగా నడిపిస్తాయి. ఒక దొంగలో మంచి మార్పు వస్తుందేమో, పిల్లై అతనికి జీవిత పాఠాలు నేర్పిస్తాడేమో అనుకునేలా కథ సాగుతుంది. ఇంటర్వెల్ ట్విస్ట్. పిల్లై తన కొడుకు కోసం కాకుండా ఒక ఆగంతకుని కలవడానికి వెళ్తున్నాడని దయకు అనుమానం వస్తుంది. ఇక్కడే కథ ఊహించని మలుపు తిరుగుతుంది. పిల్లై దొంగ కాదు, విలన్ కాదు, Maareesan. నిజానికి వేలాయుధం పిల్లై తన అల్జీమర్స్ సమస్యను ఒక ముసుగుగా వాడుకుంటాడు. అతను ఒక సాధారణ వ్యక్తి కాదు. పిల్లై భార్య ఒక సైకాలజిస్టు. ఆమె దగ్గరకు వచ్చిన ఒక చిన్నారి కొంతమంది పెద్దలు తమపై చేసిన లైంగిక వేధింపుల గురించి చెబుతుంది. ఈ అన్యాయంపై పోరాడాలనుకున్న పిల్లై భార్యకు అల్జీమర్స్ వ్యాధి వస్తుంది. మతిమరుపు వల్ల అంతా మర్చిపోతున్న స్థితిలో ఆ వేధింపులకు పాల్పడిన వారి పేర్లున్న ఒక డైరీని పిల్లైకి ఇచ్చి వారికి శిక్ష పడేలా చేయమని ఆమె మాట తీసుకుంటుంది. ఆ డైరీలో ఉన్న వ్యక్తులపై ప్రతీకారం తీర్చుకోవడమే పిల్లై లక్ష్యం. అందుకే వేలాయుధం పిల్లై ఆ డైరీలో ఉన్న అన్యాయం చేసిన వారిని చంపి వైలెంట్గా మారుతాడు. ఈ నిజం దయాకి తెలిసినప్పుడు అతడు షాక్ అవుతాడు. దొంగతనం కోసం పిల్లైని వాడుకోవాలనుకున్న దయ ఇప్పుడు పిల్లై లక్ష్యం నిజమైందని గ్రహిస్తాడు. చివరికి దయ కూడా పిల్లైతో కలిసి అన్యాయం చేసిన ఆ మిగిలిన వ్యక్తిని అంతం చేయడానికి ప్రయత్నిస్తాడు. డబ్బు కోసం దొంగతనం చేసే దయ ఇప్పుడు న్యాయం కోసం మనుషులను చంపే పనిలో పిల్లైకి తోడుగా నిలబడతాడు. ఫైనల్గా పిల్లై తన లక్ష్యాన్ని చేరుకుంటాడా? దయ నిజంగానే మారిపోయాడా? ఈ ప్రయాణం వాళ్ళ జీవితాల్ని ఎలా మార్చింది అనే ప్రశ్నలకు సమాధానంతో సినిమా ముగుస్తుంది. ప్రతీకారం అనేది ధర్మమా కాదా అనే ఆలోచనను ప్రేక్షకుల్లో రేకెత్తిస్తూ కథ ముగుస్తుంది.
Coming to actor performance and technical aspects, Vadivelu మరియు Fahadh Faasil ఈ సినిమాకు ప్రధాన బలం వీళ్ళిద్దరే. Vadivelu తన హాస్యాన్ని పక్కన పెట్టి సీరియస్ రోల్లో జీవించేశారు. అల్జీమర్స్ రోగిగా ఆయన పలికించిన అమాయకత్వం, కోపం, ఆవేదన అద్భుతం. ఇంటర్వెల్ తర్వాత ఆయన పాత్రలో వచ్చే మార్పుకు వంద మార్కులు వేయొచ్చు. Fahadh Faasil గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలివైన దొంగగా, సందర్భాన్ని బట్టి మారి యువకుడిగా ఆయన నటన చాలా సహజంగా ఉంది. వీరిద్దరి కెమిస్ట్రీ సినిమా నిలబెట్టింది. దర్శకత్వం Sudeesh Sankar ఎంచుకున్న పాయింట్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఎమోషన్, కామెడీని బ్యాలెన్స్ చేస్తూ సెకండ్ హాఫ్లో డ్రామా, థ్రిల్ను చూపించే విధానం మెచ్చుకోదగింది. సంగీతం Yuvan Shankar Raja సంగీతం సన్నివేశాలను బాగా ఎలివేట్ చేసింది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్తో థ్రిల్లర్ మూడ్ని పెంచింది. ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ Vadivelu, Fahadh Faasil నటన. వీళ్ళ కాంబినేషన్ చూడడం ఒక ట్రీట్. ఇంటర్వెల్ ట్విస్ట్, ఈ మార్పు ప్రేక్షకులను సీట్లలో కూర్చోబెడుతుంది. మొదటి సగం రోడ్ ట్రిప్ డ్రామాగా సరదాగా ఆసక్తికరంగా ఉంటుంది. కథాంశం, కథ వెనుకున్న ఎమోషన్ పాయింట్ ఆలోచింపజేస్తుంది. ఈ సినిమాకి minus points second half, interval తర్వాత కథనం వేగం కొద్దిగా తగ్గినట్లు అనిపిస్తుంది. క్లైమాక్స్, ముగింపు కొందరికి రొటీన్గా అనిపించవచ్చు. ఉద్దేశం, సినిమాలోని మంచి సందేశం ఉన్నా దాన్ని డీల్ చేసే విధానం కొందరికి నచ్చకపోవచ్చు. చివరిగా Maareesan అనేది కేవలం ఒక కామెడీ థ్రిల్లర్ మాత్రమే కాదు, బలమైన ఎమోషన్ ఉన్న కథ. ఒకవైపు నవ్వులు, ఇంకోవైపు సస్పెన్స్, మరోవైపు ఆలోచింపజేసే అంశాలు అన్నీ కలిపి దర్శకుడు ఒక మంచి ప్రయత్నం చేశారు. Fahadh Faasil, Vadivelu నటన కోసం ఈ సినిమాను ఖచ్చితంగా చూడొచ్చు. ఈ సినిమాలో కొన్ని లోపాలు ఉన్నా సినిమా చూడడానికి పర్లేదని చెప్పవచ్చు. మీరు ఈ సినిమా చూసారా? అయితే మీకు ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా, లేదా మీకు ఈ సినిమా ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.